Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరుకి అయితే వచ్చేసాము. పద్మాలక్ష్మమ్మ టెంపుల్ అయితే ఉంది కదా, సో ఆ టెంపుల్ దగ్గర నుంచి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే HDB bank ఉంటుందండి. సో దాని పక్కనే ఉన్న Sri Sai Krishna కాంప్లెక్స్ అన్నమాట, చూడొచ్చు. సో ఈ కాంప్లెక్స్లోనే మీరు డైరెక్ట్ ఇలా అయితే వెళ్ళండి స్ట్రైట్. సో స్ట్రైట్ మీరు వెళ్తే ఇక్కడ లోపలికి మనకి థర్డ్ షటర్ అయితే వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్గా మనకి థర్డ్ షట్టర్కి వెళ్తే మనకి మీకు ambica sarees అనే షాప్ అయితే ఉంటుందండి. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మీకు cut concepts 2 meters, 4 meters, so 3 meters single కట్లోని ఇలా మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా మీకు తక్కువ బడ్జెట్లోని మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. టైలర్స్కి కానీ సో ఆడపిల్లలు ఉండే వాళ్ళకి కూడా మంచి మంచి కలెక్షన్ అనమాట. మనం చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నామండి, మీకు కూడా చెప్తూనే ఉన్నాను. మీకు కావాలంటే డైరెక్ట్ రండి, లేదు అనుకుంటే మీకు వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుంది. సో వీడియో కాల్లో కూడా చూసి మీకు నచ్చిన అన్ని కొనుక్కోవచ్చు. బ్రాసో కలెక్షన్ కూడా తెచ్చారు, చాలామంది అడుగుతున్నారని. సో అందుకే ఈరోజు మీకు ఏంటంటే అంటే ఉంటాయి కలెక్షన్, కానీ తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్గా పిక్ చేసుకోండి. 3 మీటర్స్ ఉన్నాయి, 2 మీటర్స్ ఉన్నాయి. మీకు ఎందులో ఎలా కావాలి అన్నా కూడా వీడియో కాల్ చేసి పింక్ చేసుకొని నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన కొత్తపేట మన ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు, అర్థమవుతుందా? Brasso bits. సో అందరూ ఎంతగానో వెయిట్ చేస్తూ అడుగుతున్న brasoo bits collection అండి. 3 మీటర్లు ఏదైనా ఒకటొక్కటే ఉంటుంది, రెండేసి అయితే లేవు, ముందే చెప్తున్నాను.
ఇది ఫుల్ బిట్, 3 మీటర్లు ఫుల్ బిట్.
3 మీటర్స్ ఫుల్ బిట్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. రేట్ కూడా చెప్తాను ఉండండి. 1 మీటర్ కాస్ట్కే 3 మీటర్లు ఇచ్చేస్తున్నారు, చూసుకోవచ్చు. కేవలం 50 రూపాయలు మాత్రమే పడుతుందండి. ఏకండి బిట్టే అయినా 50 రూపీస్ మాత్రమే. అసలు భలే ఉన్నాయి కలర్స్ అయితే. మీకు ఓనీల్గా పనికొస్తాయి, చక్కగా టాప్స్ కుట్టించుకోవచ్చు, 3 మీటర్స్ అంబ్రిల్లా వెళ్ళొచ్చు, వచ్చినా కొంచెం ఎక్స్ట్రా కూడా రావచ్చండి అది.
ఎక్స్ట్రా కూడా రావచ్చు, ఎందుకంటే కామన్గా చూసుకుంటాం.
కానీ 3 మీటర్స్ చెప్తున్నాం అన్నమాట. కలర్స్ అవి చక్కగా చూసుకోండి, బ్రైట్ లైట్ అన్ని రంగులు ఉన్నాయి. పెసర్ గ్రీన్ కలర్ ఎంత బాగుందో, భలే ఉంది. అరిటాకు పచ్చ గ్రీన్ బాగుంటాయి.
చున్నీలకి బాగా తీసుకుంటున్నారు మేడం,
క్రాప్ టాప్స్ అలాగే మీ దగ్గర కట్ సారీస్ అవి కూడా ఉన్నాయి కదా, ఏమైనా డిజైన్ చేయించుకున్నా సో వాటికైనా బాగా సెట్ అవుతాయి.
బాగా
అగో అలాగా ప్లెయిన్లోనే చూస్తున్నారా, బాటిల్ గ్రీన్కి బార్డర్ అనమాట. ఏదైనా 50 రూపాయలు, 3 మీటర్లు 50 రూపాయలు. మనం కొనుక్కునే చున్నీలు అవి అయితే నార్మల్గా ఉంటుంది అండి. ఇవైతే హ్యాపీగా మీరు దుపటాస్ కూడా అయితే యూజ్ చేసుకోవచ్చు, బాగుంటున్నాయి అనమాట. ఓనీలుగా 3 మీటర్స్ కాబట్టి కొంచెం పెద్ద ఓనీలు వస్తాయి. నార్మల్గా అయితే మనకి 2.5 అలా కదా, 2.25 2.5, కానీ 3 మీటర్లు ఉన్నాయి.
సో పిల్లలకి ఈవెన్ మీరు బెనారస్ అలా ఏవి కుట్టించినా కూడా ఇవన్నీ ఏంటంటే మనకి బ్రాసోలో వస్తున్నాయి కదా. సో చక్కగా షైనింగ్ అవి కూడా ఉన్నాయి. ఏదైనా 50 రూపాయలే. చూసుకోండి అంత బాగున్నాయి అసలు కలర్లు అయితే, దేనికదే హైలైట్ ఉందండి.
3.5 నుంచి
ఇది 3.5 వచ్చింది. అలా అని ప్రతిదీ కొలవడం అయితే ఉండదు, దయచేసి వినండి అది.
ఇది కొలవలేండి.
సో అలా చూసి పిక్స్ లేదంటే వీడియో కాల్ చేసి నచ్చిన మీరైతే పింగ్ చేసుకోండి. వావ్, భలే ఉంది. లైట్ కలర్స్ అసలు అన్ని మిక్స్లోని రెయిన్బోలో చాలా డిఫరెంట్గా వచ్చిందండి ఇదైతే. బ్రైట్ ఆరెంజ్ థిక్ కలర్, దాని మీద గ్రీన్ పింక్ మళ్ళా. ఇంకా ఇది కూడా చూడండి, సి గ్రీన్లా వస్తుంది. ఇదేమో లహరియా స్టైల్లో, అంటే క్రాస్ ఇలాగా కర్వ్ లైన్స్ వచ్చేసి దాని మీద డిజైన్ అనమాట. నెక్స్ట్ ఇది నెమలి పింఛం డిజైన్, ఫ్లోరల్ కాన్సెప్ట్ రెండు వస్తున్నాయి. ఇది ఆరెంజ్లోనే కానీ వేరే డిజైన్స్ చూసుకోండి, సేమ్ కాదండి. రంగులు ఒకటిన్న డిజైన్లు అయితే మారుతున్నాయి, దాని మీద వచ్చిన డిజైన్లు కూడా మళ్ళీ మారుతున్నాయి. ఇదైతే ఓన్లీ ఎల్లో కలర్, ఇదైతే చిక్కు కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. డబల్ లాగా మనకి ఇలా 3 స్టెప్స్ ఇట్లా అన్నమాట. వెరైటీగా అయితే వచ్చింది. వావ్, చూడండి పల్లకీతో మంచి మెరూన్ అండి, భలే ఉంది. చాలా ట్రెండీగా అయితే ఉందండి కలెక్షన్. లైట్ ఉల్లిపొట్టు రంగులో లైట్ కలర్. ఇది కూడా మనకి ఆరెంజ్ షేడ్లో అయితే వస్తుంది. మెత్తగా ఉన్నాయి. ఈవెన్ పిల్లలకి గౌన్లకి దానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు సమ్మర్లో అయినా సరే ఈ టైప్ ఫ్యాబ్రిక్ అనుకో, సో వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. వేసుకొని కుట్టించి వేసినా కూడా మెత్తగా కంఫర్ట్గా అయితే ఉంటుంది. That budget ప్రైజెస్లో వస్తున్నాయండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, టైలరింగ్ వచ్చి ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి సూపర్ అనమాట ఇవి. చూడండి ఎంత బాగుంది మ్యాంగో బుటీస్. డ్రెస్సులు డిజైనింగ్ కూడా భలే ఉంటాయి ఇవి. ఐడియా ఉండాలి కానీ స్టిచ్చింగ్ సూపర్. అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి మనకి ఇక్కడ కలెక్షన్ చాలా ఫాస్ట్గా అవుతాయి. సో కావాల్సిన వాళ్ళు మీరు కూడా కొంచెం ఫాస్ట్గానే తీసుకోండి. వీడియో ఎప్పుడో చూసి పెడితే అయితే కలెక్షన్ ఉండదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. ఎందుకంటే వీడియో చూస్తూ కూడా కలెక్షన్ చూసినా వావ్ అంటాను, కానీ ఇంటికి వెళ్ళి మళ్ళీ మా సిస్టర్స్ వీడియో చూసి పెడితే sold out sold out sold out అని మెసేజ్లు వస్తాయి. సో అందుకే చెప్తున్నానండి, ఫాస్ట్గా పింక్ చేసుకోండి కావాల్సిన కలెక్షన్. ఎందుకంటే మళ్ళీ ఫోన్లు ఎత్తట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు కలెక్షన్ ఉందనుకో మీకు మ్యాక్స్ అన్నీ కూడా రిప్లైస్ ఇస్తున్నారు. సో ఇంకా కలెక్షన్ అయిపోతుంది, అదే మీన్ అయిపోయింది అంటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్కే మీకు రిప్లైస్ వస్తాయి అన్నమాట. చూసుకోవచ్చు.
కంపల్సరీగా ప్రతి కాల్ అటెండ్ అవుతున్నాం
సో మ్యాక్స్ ఇంకా కాల్ వెయిటింగ్లో వచ్చింది మనం, అంటే మ్యాక్స్ అయితే అన్నీ వస్తాయి. ఎక్కడైనా ఒకటి ఏదైనా మిస్ అయితే ఇంకా అలాంటి వాళ్ళే పట్టుకుంటారు. సో చూడండి, ఎందుకంటే కలెక్షన్ పెట్టేది సేల్ చేయడానికి. సో వీళ్ళు ఇవన్నీ ఉంచేసుకుంటే డబ్బులు స్ట్రక్ అయితే కాండి, అర్థం చేసుకోండి. ఏదైనా సరే మీకు డైరెక్ట్ ఉందిగా, వచ్చేయండి, వచ్చి నచ్చి నన్ను కొనుక్కోండి. ఎవరు ఏమన్నారు, మీరు ఒకటి తీసుకున్నా చూపిస్తారు, 1000 తీసుకున్నా చూపిస్తారు అది.
ఒకటైనా ఇస్తారు, రెండైనా ఇస్తారు, 10 అయినా ఇస్తారు.
సో మీకు ఎలా కావాలి, ఎన్ని కావాలన్నా ప్రశాంతంగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంత కలెక్షన్ వీళ్ళు అయితే ఉంచుకోరు కదా, డబ్బులు స్ట్రక్ అవుతాయి కదా. సో ఏవైనా సేల్ చేయడానికే. భలే ఉంది, ట్రెండీగా ఉంది కదా పాట్స్ డిజైన్. చక్కగా బ్లాక్ కలర్ క్రాప్ టాప్ దేని కాంట్రాస్ట్లో సెట్ అయ్యిద్ది. ఇగో ఇట్లా సీ గ్రీన్ చూడండి ఆ పాట్స్ డిజైన్లోని, ఇది బాగుంది. స్వీట్ కలర్స్, చంద్రవల్లి కలర్ ఏదో అంటారు, బాగుంటుంది. ఇది గ్రీన్లో అయితే ఇస్తున్నారు. అన్నీ కూడా బ్రాసో కలెక్షన్, 3 మీటర్లు యాకెండి బిట్, అది కూడా క్లియర్గా వినండి, ఫుల్ బిట్ 50 రూపాయలు. ఎలిఫెంట్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. Next mustard yellow with peacock అండి, ఆ లోటస్ పికాక్ డిజైన్ చాలా బాగుంది. ఇది చిక్కు కలర్ అండ్ మనకి పోలీస్ యూనిఫామ్ కలర్ వస్తుంది ఇది. సో పైన ప్లెయిన్ వచ్చేసరికి కింద బార్డర్ అయితే హైలైట్ చేస్తున్నారు అనమాట. ఇలా చూడండి, ఇదిగో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అయితే. అండ్ గ్రీన్ కాంబినేషన్, షైనింగ్ కూడా చాలా బాగుంది అనమాట, వెరైటీగా అయితే వస్తుంది షైనింగ్. నెక్స్ట్ బ్లాక్లో, బ్లాక్ విత్ కొప్పర్, అసలు భలే ఉందండి, దేనికైనా సెట్ అయిపోతుంది. కానీ ఇది సింగిల్సే ఉన్నాయి, రెండు లేవు. రెండు ఉంటే ఫస్ట్ నేనే తీసేస్తాను బ్లాక్ కాబట్టి.
సింగిల్సే సింగిల్సే ఉంటాయి మేడం, మ్యాక్సిమం సింగిల్సే వస్తాయి, డబుల్స్ రావు.
అసలు లేదు రిపీటెడ్ ఇంతవరకు లేదు. బ్లాక్లోనే వన్ మోర్ అండి. నెక్స్ట్ గ్రీన్, లెహరియా స్టైల్లో మనకి బార్డర్ లేకుండా ఓన్లీ లెహరియా స్టైల్, అంటే ఏ డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు, బాగుంటుంది డిఫరెంట్గా. సో ఇలా అయితే బాగున్నాయి చూసుకోండి. స్టైల్ షైనింగ్ అది కూడా మంచిగా అయితే వస్తుంది అనమాట.
దీంట్లో 2 మీటర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, 2 మీటర్స్ కూడా ఉన్నాయి.
2 మీటర్స్ కావాలంటే 2 మీటర్స్, బ్యాక్ మీ బ్యాక్ నుంచి ఉంది.
ఓకే ఓకే, అది
సేమ్ కాస్ట్ ఇంకా 2 అయినా 3 అయినా ఒకటే కాస్ట్.
ఇంకో చూసుకోండి ఎంత బాగున్నాయి, భలే షైనింగ్ కూడా వస్తున్నాయి. సో 2 మీటర్స్ అయినా 3 మీటర్స్ అయినా ఏదైనా మీకు 50 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో మంచి రెడ్ అండి, చూసుకోండి బ్రైట్ రెడ్ అనమాట, భలే ఉంది. ఏదైనా 50 రూపాయలు. మీకు ఏ మెజర్మెంట్లో కావాలంటే ఆ మెజర్మెంట్ తీసుకోండి. అది ఎంత బాగుందో, మంచి వైలెట్ లైట్ అనమాట, ఇంకా చాలా స్వీట్ కలర్.
ఇంకో పికాక్ బ్లూకి ఇక్కడ మనకి మ్యాంగో బుట్టి డిజైన్ స్టైల్ బాగుంది. కాపర్ బేస్ గోల్డ్ ఇట్లా మిక్స్లో. నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ అండి. సో చాలా ట్రెండీ కలెక్షన్, ఇలా చూసుకోండి.
టైం సరిపోతుందా?
సో ఇక్కడ వేస్తున్నాము, ఇంకా 1 మినిట్. ఇగో ఇలా చూడండి ఎల్లో కలర్. ఇవే కాదు, మీకు ఇందులో కావాలంటే 2 మీటర్స్ కూడా ఉన్నాయి. అంటే మీకు 2 మీటర్స్ మెజర్మెంట్ కావాలన్నా తీసుకోండి, 3 మీటర్స్ అయినా తీసుకోండి. ఓవరాల్గా ఏదైనా ప్రైస్ ఒకటే. గోల్డెన్ ఎల్లో కలర్ వస్తుంది ఇది. షైనింగ్ కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా, కరెక్ట్గా వస్తుంది ఇవన్నీ షైనింగ్ కూడా. సో మంచి cream colour, full brasso shining. ఇదిగో ఇందాకలా కలరే కానీ చూస్తున్నారు డిజైన్ అయితే ఫుల్గా చేంజ్. అది కాపర్ వచ్చింది, ఇది గోల్డ్ కలర్ వచ్చింది డిజైన్. ఇది గ్రీన్ ప్లెయిన్కి మళ్ళీ బార్డర్లో హైలైట్ అటు ఇటు, అంటే హాఫ్ లాగా సర్కిల్స్ బాగుంది. మెరూన్ రెడ్ ఇట్లా ఎల్లో కలర్ 3 కలర్స్తో డిజైన్స్. నెక్స్ట్ మంచి థిక్ వైన్ కలర్ అండి. ఓకే, సో చూసారు కదా, నిజంగా కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉన్నాయి. చక్క సాటిన్ బోర్డర్ కూడా వచ్చింది ఒకదానికి, అలానే అన్నిటికీ అడగద్దు, ఇంకొకటి కూడా వచ్చింది సేమ్ ప్యాటర్న్లోని మిడిల్లో సాటిన్ స్టైల్ వచ్చేసరికి. ఇది కూడా మీకు 50 రూపీస్కే ఇచ్చేస్తున్నారు 3 మీటర్స్. మళ్ళీ గ్రేడింగ్ అనేది అయితే ఏం లేదనమాట. ఇవన్నీ కూడా brasso full 3 meter bits starting to ending. ఈరోజు మీకు చూపించిన కలెక్షన్ అయితే 3 మీటర్స్ ఫుల్ బిట్ కలెక్షన్. ఏదైనా 50 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ కూడా చేసి పింగ్ చేయండి. లేదు అనుకునే వాళ్ళు డైరెక్ట్ విజిట్ కూడా రండి. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మళ్ళీ మీకు ఏ కలెక్షన్ కావాలని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.